ఏంటయ్యా ఇది చేతులు పైకెత్తడం కూడా పాపం అంటే అలా ఆ రోకల ఎక్కడ అయ్యో సార్ అది మా నాన్న నిల్స వాలేదో పై దాచుతుండి సార్ ఇది గాంధీ అనే పేరే తప్పు ఇందులో గాంధీ బాబ మా బాబు గాంధీ బాబు అది ఒరేయ్ అమ్మా క తాపుని చెప్పడమ్మా పవన్ కుమార్ అన్ని పెట్టు ఫోటో తీసుకుంటా సంతకం పెట్టండి ఇదంతా కష్టపడి సంపాదించు పెట్టండి అమ్మా కొంచెం పక్కకి ఒకసారి ప్లీజ్ ఇదంతా తీసుకెళ్లి గవర్నమెంట్ కప్పు చెప్తే మీకు వచ్చేది ఏముండదు మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వస్తే కొంచెం ఆలోచన పడ్డట్టుంది ఇది ముందే చెప్పు కదా రంగలింగం ఎంత కొప్పుకుంటారు ఓరి మీ నోట్లో పచ్చదారు ఇది ఇదేదో ముందే చెప్పు కదా అవసరంగా కొల్లగొట్టి కళ్ళని లేపించారు రెండు ఒప్పుకున్నట్టేనా అందరూ సమానంగా పంచుకోవచ్చు ఏమంటారు నాకు చేయి చాచే అలవాటు లేదు ఆ సడ కనకమున్నారా సార్ రెండు అన్నారు సరే సార్ బాబు ఏంటి సార్ మినిస్టర్ అని చూడకుండా కొట్టేస్తున్నారు కొట్టాలి ఇలాంటి వాళ్ళని చెప్పుతో కొట్టాలి కష్టం సార్ ఇంత ధైర్యం వస్తుంది సార్ తప్పకుండా వస్తుంది పెట్టండి తప్పించుకోవచ్చని తెలిసే తప్పు చేసే మీలాంటి వాళ్ళకి చెప్పండి మిమ్మల్ని పట్టుకోవటానికే ఒక సిన్సియర్ గ్యాంగ్ ఈ ఝాన్సీ రాణి గ్యాంగ్ వస్తుందని చెప్పండి పలండి మిస్టర్ చిరంజీవి వీళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది హైయర్ ఆఫీషియల్స్ వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేయండి మేడం ఇవాళ నా ఫస్ట్ డే వర్క్ మీరు చేసిన ఈ వర్క్ అంతా చూసిన తర్వాత యు ఆర్ మై బిగ్ ఇన్స్పిరేషన్ మేడం గుండెల్లో ధైర్యము చేతుల్లో ధర్మము ఉన్నప్పుడు మన దేనికి భయపడక్కర్లేదు ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఎస్ మేడం థ్యాంక్ యూ సార్ నిజానికి భయపడేవాళ్ళు దేనికి భయపడకర్లేదు గుండెల్లో ధైర్యము చేతుల్లో ధర్మము ఉంటే చాలు కదక కదకా చేతులు అబ్బాయి ఆ వేరే కొట్టేశాను సిక్సర్ షాట్ అది అదేంటది గాంధీబాబు గాంధీబాబు అని ఆ జిడ్డు మొహానికి గాంధీబాబు పేరు రావయ్యా ఎందుకయ్య అర్చనావు ఎంత ఉంది మీరు చెప్లో చేస్తారుగా జీతం ఇస్తావు కదా మీరు సీబీఐ ఆఫీసర్ ఇంకా నుంచి జీపీయో కాపీయో జీతం ఇస్తావుగా బేటా ఇస్తావుగా ఏకవీర గారు సిబిఐ ఆఫీసర్ ఉద్యోగం ఇస్తాను చేస్తారా ఈ యాభై ఏడేళ్ల వేచలో నాకెవరు పని లేదు మీరు ఇంతవరకు మాట వరుచుకొని ఎవరితో ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు జీతం ఇస్తానని చెప్పేంత వరకు కాళ్ళు పట్టుకునే ఇలాగే పడు ఉద్యోగం ఇస్తాను లేరా లే ఇవాళ నుంచి మనం మంచివాళ్ళం కాదు మిగతా వాళ్ళకి ఏం చేస్తాం మంచివాళ్ళు చెడ్డ వాళ్ళైనప్పుడే కదా చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు మారిపోదా దొంగి నుంచి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే దబ్బేద్దాం అర్థమైందా బాగా అర్థమైంది చెప్పు బాబు తిరిగి చెప్పు వినండి ఇది దొంగ డబ్బే తప్పు చేసినా మన ఫీలింగ్ మన కొద్దు ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పప్పు ఇస్తే నేను కావాలంటే లేడీ గెటప్ పోయి చూసుకురానా బాసు ఎందుకు గెటప్ మార్చుకోవడం అలాగే పోవచ్చుగా నాకు తెలిసిన అమ్మాయి ఉంది తన్నీ కూడా రమ్మని చెప్పనా బాగుంటుందా అమ్మాయి నా లెవెల్ కు ఉంటుందా తెలియదు కానీ రమ్మంటారా వాట పమౌన్స్ వాట పపన్స్ కుదిరేసి వచ్చేసా

ఆ అమ్మాయి దొరికిపోతే అందరూ దొరికిపోతాం ఇప్పుడు ఎలాగబ్బాయి ఎలా ఇప్పుడు నాకెందుకో ఆ అమ్మాయి మూడు నిమిషాల్లో వచ్చేస్తుంది అనిపిస్తుంది ఎలా కానీ ఇంకోవైపు తను రాకూడదని అనిపిస్తుంది ఏంటి అలా అంటున్నావు లేదు తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది లేదు తను అందంగా ఉందని కాదు తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో లైఫ్ లో పైకి రావాలంటే ఇప్పుడు ఏమో రాకూడదు కదా వచ్చింది బాబు లేదు బండి వచ్చేసింది బాబు వచ్చేసింది మాట వినండి నేను చూసుకుంటాను పదండి తొందరగా ఎక్కండి ఏంటి అక్కడ నసనసగా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు టైం అవుతుంది కదా వచ్చామా వచ్చావా వెళ్ళావా అన్నట్టు ఉండాలి కదా హేకపోతే సార్ బాగా యాక్ట్ చేశారు అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అంటూ అవును ఇంకా ఎవరు గెటబ్లే మార్చలేదా రండి త్వరగా బయలుదేద్దాం అసలు ఏం పట్టనట్లేదు హలో నేనే ఆ పవన్ చెప్పు మన గురించి ఏ పేపర్లోనూ న్యూస్ రాలేదు తెలుగు తమిళ్ మలయాళం కొరియన్ బెంగాలీ ఏ పేపర్లోనూ ఒక్క ముక్క రాలేదు మనల్ని ఎవరు కనిపెట్టలేరు ఏ సమస్య లేదు మ్యాటర్ జాగ్రత్త వంటగా ఇంట్లో పిలికి తీసుకొచ్చే అలాగే మాట్లాడుకుంటా చదువుకోండి అయ్యగారు కాఫీ ఇవ్వండి తొందరగా ఎంతసేపు పడుకుంటాం పాలా లేకుండా నిద్ర ఏంటి హలో పేపర్ పేపర్లో చూసావా మన గురించి ఏమన్నా వచ్చిందా ఏమీ లేదు